నేను నా ఫ్రెండ్ గాడు 10వ తరగతి వరకు ఇద్దరం కలిసి చదువుకున్నాం. కానీ మా ఫ్రెండ్ గాడు 10వ తరగతి మధ్యలోనే వదిలేస్తున్నా అని చెప్పాడు. ఎందుకురా మామ 10వ తరగతి మధ్యలోనే వదిలేస్తున్నావు అని నేను అడిగితే, నేను చదివే చదువుకు ఇంకా పై చదువు చదివినా కూడా టైం వేస్ట్ తప్ప ఎలాంటి యూజ్ ఉండదు, అందుకే నేను చదవడం లేదు, మానేస్తున్నా అని చెప్పేసి వేరే పని ఏమైనా చేసుకుంటా అని చెప్పేసి వాడు వెళ్ళిపోయాడు. సరేలే అని నేను కూడా వాడితో పాటు యావరేజ్గానే చదివేవాడిని. కానీ నేను వాడిలా చదువు మాత్రం వదిలేయకుండా పై చదువుల కోసమని వేరే సిటీకి వెళ్ళిపోయి అక్కడే ఏదో విధంగా అయితే డిగ్రీ కంప్లీట్ చేశాను. తర్వాత డిగ్రీ అయితే అయిపోయింది. నెక్స్ట్ ఏం చేయాలని ఆలోచిస్తే ఒక కంపెనీలో మా ఫ్రెండ్ గాడు జాబ్ ఉందని చెప్పేశాడు. సరేలే అని నేను ఆ జాబ్ కోసం నా డిగ్రీ సర్టిఫికేట్లన్నీ తీసుకొని ఆ కంపెనీకి అయితే ఇంటర్వ్యూ కోసం నేను వెళ్ళాను. కానీ అక్కడ జరిగిన విచిత్రం ఏంటంటే 10వ తరగతి వదిలేసిపోయిన మా ఫ్రెండ్ గాడే ఆ కంపెనీ రన్ చేస్తున్నాడన్నమాట. అప్పుడు నాకు బాగా అర్థమైంది, సంపాదించాలంటే చదువుతో పని లేదు అని చెప్పేసి నాకు బాగా అర్థమైంది. డిగ్రీ చేసి నేను 15,000 జీతానికి వాని దగ్గర చేస్తున్నా. 10వ తరగతి వాడు మధ్యలోనే వదిలేశాడు. నాకు 15,000 జీతం ఇస్తూ నన్ను వాడి కింద పని పెట్టుకున్నాడు. ఒక చదువురాని మూర్ఖుడు దగ్గర చదువుకున్న మూర్ఖుడు నెల జీతం పనిచేసే సిచ్యువేషన్ మన దేశంలోనే ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే చేసే చిన్న పని కూడా మనోళ్ళు అఫీషియల్గా ఉండాలి, అఫీషియల్గా బతకాలి, నేను ఇలా కనిపించాలి, అలా కనిపించాలని ఓవర్గా ఫీల్ అవుతూ ఈ పని చేస్తే ఎలా ఉంటుందో, ఆ పని చేస్తే ఎలా ఉంటుందో, చాలా చీప్గా కనిపిస్తానేమో అని చెప్పేసి అఫీషియల్గా ఉండాలని వాళ్ళు నెలకు 10,000 15,000 వచ్చినా కూడా అదే జాబ్ కంటిన్యూ చేస్తారు. కానీ వాళ్ళు తినడానికి తిండి లేదు, కనీసం రూమ్ రెంట్ కూడా కట్టలేకుండా ఉండే పరిస్థితి చాలామంది యూత్లో మనం చూస్తూనే ఉన్నాం. కానీ మనం సిగ్గు విడిచి మనం డబ్బులు సంపాదించాలనుకుంటే కొన్ని కొన్ని మనం టీ షాపులను ఎగ్జాంపుల్గా తీసుకున్నట్టయితే రోడ్డు వెంబడి చిన్న పాన్ షాపులు, టీ షాపులు, బిర్యానీ సెంటర్లు పెట్టుకొని వాళ్ళు నెలకు 1,00,000 నుండి 1.5 లక్షలు సంపాదిస్తుంటారు. మనం రీసెంట్గా ఫేమస్ అయిన మనం ఒక ఆమెనైతే చూసుకోవచ్చు. ఆమె బిర్యానీ అమ్ముతూ నెలకు 1,00,000 నుండి 1,00,000 రూపాయలు సంపాదిస్తుంది. మన ఆ వీడియో కూడా చాలా వైరల్ అయింది. అదేదో వీడియో కాదు, మొత్తం ఇది 1000 అయింది అని చెప్పేసి కుమారి వీడియో వైరల్ అయింది కదా. సో ఆమెని ఎగ్జాంపుల్గా తీసుకున్నట్లయితే ఆమె ఎలాంటి చదువు కూడా చదవలేదు. చిన్నప్పుడు ఆమె ఇంట్లో నుంచి బయటకు వచ్చి రోడ్డు వెంబడి ఒక చిన్న టెంట్ వేసి ఆమె ఇంట్లో బిర్యానీలు అవన్నీ వండుకొని వచ్చి రోడ్డు మీద పెట్టుకొని నెలకు 1,00,000 నుండి 1.5 లక్షలు సంపాదిస్తుంది. అలాగే మనం రోడ్డు వెంబడి చూసుకున్న టీ షాపులు కూడా వాళ్ళు ఒక టీ 10 రూపాయలు అమ్ముతూ నెలకు 1,00,000 రూపాయలు అయితే ఈజీగా సంపాదిస్తారు. మనం సిగ్గుపడుతూ అఫీషియల్గా చూస్తాం అనుకుంటున్నాం, కానీ వాళ్ళు సాఫ్ట్వేర్ కంటే ఎక్కువ జీతాలు వాళ్ళకే ఉంటాయి, సంపాదిస్తారు.